నమస్తే అండి, నేను rajak. హరిహర వీరమల్లు టీజర్ ఎన్ని సెన్సేషనల్ రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో మనం చూస్తున్నాం కదా. ఐదారు భాషల్లో రికార్డులు అయితే ఆ టీజర్ క్రియేట్ చేస్తుంది. సో అదేవిధంగా పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే టీజర్లో ఒక యుద్ధానికి సిద్ధంగా అమ్మని చెప్పేసి, ధర్మయుద్ధం అని చెప్పేసి చివరిలో పడింది కదా టైటిల్, అదే ధర్మయుద్ధం అనమాట ఈసారి ఇప్పుడు చేయబోయేది. పక్కాగా pawan kalyan గారి సినిమాలన్నీ కూడా ఎందుకో ఎక్కడో పొలిటికల్ టచ్ అయితే ఇస్తున్నాయి. హరిహర వీరమల్లుకి సంబంధించి ధర్మం కోసం యుద్ధం two thousand four twenty four అని చెప్పేసి పడింది కదా. సో అందులో భాగంగా pawan kalyan ఎదురుగా ఒక నక్క నుంచొని pawan kalyan తన ఆ నక్క కంట్లోకి చూస్తూ ఉంటాడు అనమాట. ఒక వోల్ఫ్ నక్క. సో ఆ నక్క ఎవరు అనేది ఇప్పుడు తెరపైకి వస్తున్నటువంటి అంశం. జనసేన పార్టీ కార్యకర్తలు అయితే రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. కానీ సో నేను వాళ్ళ పేరు చెప్పడం సబబు కాదు, ఎందుకంటే ఎజంప్షన్స్ ఉంటాయి ఎవడికి వాడికి. కానీ ఏంటంటే అక్కడ సింహాన్ని పెట్టొచ్చు, కానీ నక్కని ఎందుకు పెట్టారు? నక్కని పెట్టడానికి గల కారణం ఏంటి? లేదు ఏదైనా పెట్టాలంటే ఇంకొక జంతువుని పెట్టవచ్చు కదా, కానీ నక్కనే తీసుకొచ్చి ఎందుకు పెట్టారు? నక్క జిత్తుల వారితనాన్ని ఎవరు ప్రదర్శిస్తున్నారు? దీనికి కారణం ఏంటి? ఆ పోస్టర్ కేవలం పొలిటికల్గా టచ్ చేస్తుందా? ఇంటెన్షన్ ఏంటనేది ఆ జనసేన పార్టీ కార్యకర్తలు అయితే వాళ్ళ ఓన్ స్టైల్లో ఈ నక్క ఎవరో మేము చెప్పగలం అని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఏంటంటే నేనైతే చెప్పను నక్క ఎవరు అనేది, దానికి సంబంధించి కూడా నేను మాట్లాడను. బట్ ఏంటంటే ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి ఈ నక్క ఎవరు అనే దానిపై. pawan kalyan నక్క కళ్ళల్లో చూస్తా సూటిగా చూస్తున్నటువంటి ఫోటోలు మార్ఫింగ్ జరగలేకపోయినప్పటికీ కూడా pawan kalyan వర్సెస్ నక్క ప్లేస్లో ఒక పేరు పెట్టేసి ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.